భారీ వర్షాలతో అయితే తెలుగు రాష్ట్రాలు అతలకుతలమయ్యాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే విజయవాడ నగరం అయితే పూర్తిగా జలమయం అయిపోయింది. ఇప్పటి వరకు కూడా చాలా కాలనీలు కూడా నీటిలోనే ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలో అయితే అత్యంత భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా ఖమ్మం నగరం కూడా ఇప్పటికి కూడా పలు ప్రాంతాల్లో, ఖమ్మంలోని పలు ప్రాంతాల్లో అయితే నీటిలో ఇప్పటి వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు రాష్ట్రాల సీఎంలు అయితే క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ అయితే బాధితులకు అండగా నిలుస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నారు. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇటు ఖమ్మం అలాగే మహబూబాబాద్ జిల్లాలో కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మంలోనే బస చేశారు నిన్న నైట్. ఈ రోజు అయితే మహబూబాబాద్లో అయితే పర్యటన చేపట్టనున్నారు. సో బాధితులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అయితే చర్యలు తీసుకున్నట్లయితే సీఎంలు చెప్తున్నారు. మరోపక్క వాతావరణ శాఖ అయితే మరో బాంబు పేల్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువారం రోజు బంగాళాఖాతంలో Alpapidanam ఏర్పడుతుందని, ఈ అల్పపీడన ప్రభావంతో అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్ర ప్రజలు అయితే భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే భారీ వర్షాలతో అయితే చాలా మంది అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చాలా ప్రాంతాల్లో అయితే పంట నష్టపోయారు. పలు ప్రాంతాల్లో అయితే ఇండ్లలోకి నీరు వచ్చి అయితే చాలామంది నిరాశ్రయులయ్యారు. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ ఈ వార్త చెప్పడంతో అయితే చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. అయితే ఎంత మేరకు వర్షపాతం కురుస్తుంది, ఏ జిల్లాలో ఎక్కువగా ఈ వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి అయితే ఇప్పుడే చెప్పలేము అని, Alpapidanam ఏర్పడిన తర్వాత ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్, ఏ జిల్లాకు ఆరెంజ్, అలాగే ఎల్లో అలర్ట్ ఉంటుందని చెప్పేసి Alpapidanam ఏర్పడిన తర్వాత మనకు తెలుస్తుందని మూడు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం ఏ ఏ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అయితే వాతావరణ శాఖ చెప్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే భారీ వర్షాలతో దెబ్బతిన్న ఆ ప్రాంతాలు కావచ్చు, ప్రా ఇబ్బంది పడుతున్న ప్రజలు కావచ్చు, ఈ వాతావరణ శాఖ వార్తతో అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.